Cinema అనే వినోదం కొన్ని కలుపుతూ ఉంటాయి, కొన్ని యథార్థ ఘటనలు ఉంటాయి. అయితే ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్న శ్రీకాకుళం జిల్లాలో ఆల్మోస్ట్ షూటింగ్ కూడా కంప్లీట్ అయ్యి పూర్తి స్థాయిలోకి వచ్చింది. అదే naga chaitanya కూడా ఫ్రేమ్లో కనిపిస్తున్నారు. thandel movie దానికి సంబంధించి రైటర్ కార్తీక్ కూడా మనతో ఉన్నారు. అంటే ఆల్రెడీ ఈ కథని తను ఎలా రచించారని గతంలో మనకి ఏబీపీ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే రెండోసారి కూడా గల కారణాలు ఏంటంటే షూటింగ్ పూర్తయింది, చిన్న చిన్న ప్రమోషన్స్ ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆయనతో మనతో ఉన్నారు. హాయ్ సార్, లాస్ట్ టైం ఏబీపీకి ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ మీరే ఇచ్చారు, తర్వాత మళ్ళీ మీరు షూటింగ్కి వెళ్ళిపోయారు.
అవును.
మళ్ళీ ఈసారి కూడా నాకే ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అనుకోవచ్చు ఇది.
అవును.
సో షూటింగ్ ఎంతవరకు వచ్చింది, ఎలా వచ్చింది అసలు?
అదేండి, ఒక 70% షూటింగ్ అయింది. ఒక 30% బ్యాలెన్స్ ఉంది. డిసెంబర్‌లో రిలీజ్ అనుకుంటున్నారు. ఆ పొంగల్ క్రిస్మస్ టైంలో రిలీజ్ అనుకుంటున్నారు. 30% అయితే సినిమా షూటింగ్ అయిపోద్ది.
నిన్న శ్రీకాకుళం కూడా వచ్చారు. ఇక్కడ ఆ ప్రేక్షకులు కూడా చాలా వరకు ఘన స్వాగతం కూడా ఆయనకు పలికారు. సో షూటింగ్ కూడా కంప్లీట్ అయిందంటున్నారు. ఈ కొత్త తరహాగా శ్రీకాకుళంలో షూటింగ్ కూడా, అంటే ఇది మొదటిసారి శ్రీకాకుళంలోని సినిమా మొత్తం కథ ఇక్కడదే కనుక, సో దీని మీద అభిప్రాయం ఎలా చెప్తున్నారు అక్కడ?
అదే అండి. మీరు అన్నట్టుగానే నిజంగానే ఫస్ట్ టైం షూటింగ్ జరుగుతుంది శ్రీకాకుళంలో. అంటే ఒక స్టార్ కాస్ట్ శ్రీకాకుళం రావడం, వాళ్ళకి welcome చెప్పడం, ఒక ర్యాలీ లేదంటే ఒక ఈవెంటు, సో తప్పిడిగుళ్ళు ఇలాంటివన్నీ జరగడం కూడా మొట్టమొదటిసారే. ఇది ఒక కొత్త ఎక్స్‌పీరియన్స్ శ్రీకాకుళం అందరికీను. సో వీళ్ళందరూ బాగా welcome చెప్పారు. టీం అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా గ్రాటిట్యూడ్ ఫీల్తోనే వెళ్ళారు. సో షూటింగ్ వరకు వస్తే ఆల్రెడీ ఒక 3 డేస్ నుంచి జరిగింది. నిన్నటితో లాస్ట్. చుట్టుపక్కల మన శ్రీకాకుళం విలేజెస్ ఉంటాయి. నాకు అంతగా పేర్లు అవి ఐడియా లేదు. అక్కడక్కడ సో మనది రూరల్ కాబట్టి, విలేజ్ అట్మాస్ఫియర్ కాబట్టి అక్కడక్కడ ఈ కోస్టల్ ఏరియాలో ఉన్న విలేజెస్ అన్నీ చేసుకుంటూ కంప్లీట్ చేసుకుంటూ వాళ్ళు బ్యాక్ కూడా అయిపోయారండి.
ఓకే, అది ఈ సినిమాలో sai pallavi హీరోయిన్గా ఉన్నారు, naga chaitanya హీరోగా ఉన్నారు. ఈ కథ రాసిన తర్వాత మీకు వాళ్ళిద్దరూ ఏమైనా ఇలాగ వచ్చింది, ప్రస్తుతానికి ఇలా షూటింగ్ ఇలాగ అయింది, ఇంత బాగుందని మీతో చెప్పడాలు జరిగాయా?
తప్పకుండా జరిగిందండి. వాళ్ళు ఎప్పటికప్పుడు చూస్తారు కాబట్టి సో వాళ్ళకి పేపర్ మీద ఆల్రెడీ ఇది ఒక మంచి కథ మనం చేస్తున్నాం, ఇది ఖచ్చితంగా వర్కౌట్ అయ్యేది అనేది వాళ్ళు ఆల్రెడీ ముందు నుంచి ఫిక్స్ అయ్యి ఉన్నారు. But after complete of 70% so వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా క్లారిటీగా ఉన్నారు. డెఫినెట్లీ ఇది ఇద్దరి కెరీర్లోనే బిగ్గెస్ట్ ఫిల్ము, బిగ్గెస్ట్ సక్సెస్ వస్తుంది అనేది వాళ్ళ ఫీలింగు. ఇది వాళ్ళు ఫిక్స్ అయ్యి ఉన్నారు.
ఓకే, సో thandel పడవ నడిపేవారు. సో ఈ పడవ నడిపే దృశ్యాన్ని naga chaitanya కి సెలెక్ట్ అవుతుంది గతంలో మీరే చెప్పారు. హీరోయిన్గా మన సాయి పల్లవిని కూడా పెట్టారు. సో బుజ్జి అనే పేరు కాన్సెప్ట్ మీద ఆ సినిమా ఎందుకు అలాగొచ్చింది? దాని మీద ఇప్పటికే యువత కూడా ఉర్రెత్తలేగుతున్నారు. ఎందుకంటే బుజ్జి అనే పేరు మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదే కాన్సెప్ట్ శ్రీకాకుళంలో నడుస్తుంది, బుజ్జి బుజ్జి అని. అసలు ఈ కాన్సెప్ట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అదే అండి, బేసిక్గా సినిమాలో ఆయన ఆవిడని బుజ్జితల్లి అని పిలుస్తూ ఉంటారు. సో ఆ బుజ్జితల్లి అనేది మీమ్స్ కానీ లేదంటే రీల్స్ కానీ చాలామంది దాన్ని చేసి దాన్ని వైరల్ చేశారు. చాలా ఎక్స్ట్రీమ్ వైరల్ అయింది అది. సో వాడుక భాషలో కూడా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ని వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ బుజ్జితల్లి అని పిలుచుకునే స్టేజ్కి అది వెళ్ళిపోయింది. సో అందుకోసం ఆ బుజ్జితల్లి అనేది ఒక వాడుక భాషలో అందరూ వాడుకునేలాగే డిజైన్ చేయాలనే ఉద్దేశం మీద డిజైన్ చేసింది. ఏదైతే అనుకున్నామో దానికి 1000 ఇంతలు ఎక్స్ట్రీమ్ వర్కౌట్ అయ్యింది అనేది ఇంటెన్షన్ అండి. అది మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు స్టిల్ ఇప్పటికీ రీల్స్ చేస్తూనే ఉన్నారు, బుజ్జితల్లి వచ్చేస్తున్నాను కదే అనేది.
సినిమా అంతా కూడా మత్స్యకారులకు సంబంధించింది. అక్కడ పాకిస్తాన్ చెరలో వాళ్ళు ఇరుక్కున్నారు. సో ఇరుక్కున్న తర్వాత వచ్చేటప్పుడు ఎలా ఉండబోతుంది ఆ సినిమా ఫీలింగ్స్, జనాల్లో ఎలా అట్రాక్ట్ చేయబోతున్నారు?
అయ్యో అదా, అర్థమైందండి నాకు. అదే డెఫినెట్లీ అది ఒక సినిమాకి హై మూమెంట్ కింద ఉండబోతుంది. అంటే హోల్ ఫిలిం ఇన్సిడెంట్ దాని మీదే కాబట్టి, అది మనం తీసుకున్న కోర్ ఇన్సిడెంట్ అదే కాబట్టి డెఫినెట్లీ అది మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే సినిమాటిక్గా ఇంకా ఇంకా గ్రాండియర్గా ఇంకా నెక్స్ట్ లెవెల్గానే ఉంటుంది. That is the highest high point of the film అండి. బాగుంటుంది.
మీరు గతంలో కృష్ణవంశీ గారి దగ్గర కూడా చేశారు. సో ఆయన అనుభవాలతోటి ఈ సినిమా మేకింగ్ చేయడానికి సిద్ధపడ్డారా? ఆయన కూడా సలహాలు సూచనలు ఏం తీసుకున్నారా?
నేను ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను. ఈ సినిమాకి మనం స్టోరీ రైటర్ మాత్రమే. సో దీంట్లో మేకింగ్ సంబంధించింది ఏది మన ఇన్పుట్స్ కానీ మనకు సంబంధించింది ఏది లేదు. I was only belongs to story writing. So ఆ స్టోరీకి సంబంధించిన మన శ్రీకాకుళంకి సంబంధించిన నేపథ్యం కాబట్టి ఆ స్లాంగ్ పరంగా కావచ్చు, సో ఆ డిక్షన్ పరంగా కావచ్చు, మనకు అనుకూలంగా వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవడమే నాది షూటింగ్ లొకేషన్లో నా పని అండి. సో అంతకుమించి వేరే వర్క్ ఏం లేదు. సో ఆ వర్క్ని నేను ఫుల్ఫిల్డ్గా నేను వర్క్ చేస్తున్నాను అనేది అనుకుంటున్నాను. రేపు పొద్దున్న ఏదైతే ఆ యాస భాష ఏదైతే మనం శ్రీకాకుళంలో ఎక్స్పీరియన్స్ థియేటర్లో చేయబోతున్నారో దానికి మాత్రమే నేను హక్కుదారుణ్ణి. సో అంతకుమించి సెట్లో నా వర్క్ వేరేది ఏం లేదు, అది మాత్రం that is my work. So అలానే నేను రాసిన కథ ఎలా వస్తుంది, ఎంత బాగా వస్తుంది అనేది దగ్గరుండి మానిటర్ దగ్గర చూస్తూ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడం కంటే పెద్ద పని నాకు ఇంకా ఏది లేదు అనేది నా ఫీలింగ్ అండి. That is my big work in shooting.
Okay, చూస్తే కనుక ఈ సినిమా షూటింగ్ సంబంధించి ఆల్రెడీ 70% పూర్తయిందని చెప్తున్నారు. అయితే అనుకున్న స్థాయి కన్నా ఈ సినిమా కూడా ఎక్కువగా ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. అంటే ప్రధానంగా ఇందులో బుజ్జి తల్లి అనే కాన్సెప్ట్ని అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికే రీల్స్లో దాన్ని బాగా వైరల్ చేస్తూ ఎంతో ఇదిగా చేస్తున్నారు. అంటే ఈ సినిమా క్లైమాక్స్ కూడా చెప్పడానికి కూడా ఉండదు, అలాగుంటుంది సినిమా అనేది. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో జరిగిన యథార్థ ఘటనని నేను కథ రూపంలో రాసి పెట్టాను. దీనికి కూడా ఆల్రెడీ వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్గా కూడా సినిమా షూటింగ్ కూడా చేస్తున్నారు. అంత హ్యాపీగా ఉందని చెప్పేసి అయితే మాత్రం కార్తీక్ డైరెక్టర్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ఏబీపీ దేశం, శ్రీకాకుళం నుండి.